అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ నుంచి సుమారుగా మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకి రెండు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ తక్కువలో తక్కువ గజం స్థలం వచ్చేసి యాభై వేల రూపాయల నుంచి అరవై వేలు నడుస్తుందనమాట. అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం ముప్పై వేల రూపాయలకి సేల్కి వచ్చింది. అది కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్టు, మంచి మెజర్మెంట్స్ అనమాట. చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని సౌకర్యాలు ఉన్న ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో Singh Nagar area, Andhraprabha colony class and decent ఏరియాలో అయితే రెండు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. ఈ రోడ్డు అనేది పైపుల రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై రెండు, లోతు యాభై ఎనిమిది అయితే వస్తుంది. మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఎనభై ఒకటి లక్షల అరవై వేలు అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది ఎనభై రెండు లక్షలు కావచ్చు, ఎనభై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు గజం ముప్పై వేలు అయితే పడుతుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనుక చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం యాభై వేలు పైనే ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది సెమీ కమర్షియల్గా కానీ ఫ్లోర్ వైజ్గా కానీ అపార్ట్మెంట్స్లా కన్స్ట్రక్షన్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటున్న ప్రాపర్టీ అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఆంధ్రప్రభ కాలనీలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.